వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, అభివృద్ధి నిల్, దోపిడీ ఫుల్. ఈ సందర్భంగా అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు నమోదయ్యాయి, ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది, చాలామంది జైళ్ళలో ఉన్నారు. దోపిడీకి అంత లేనంత దోపిడీ చేశాడు ఆయన. ఈ సందర్భంగా మరో మంత్రికి, ఆనాడు పనిచేసిన మంత్రికి ఉచ్చు బిగుస్తోంది. ఎవరా మంత్రి? బ్రేకింగ్ న్యూస్ వివరించడానికి మనతో పాటు ఆర్థిక, సామాజిక, రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. ఆ మంత్రి ఎవరో అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన పాలనలో అభివృద్ధి నిల్, దోపిడీ ఫుల్, మంత్రులందరూ ఒక్కొక్కళ్ళు కోర్టు మెట్లు ఎక్కుతున్నారు. ఇప్పుడు కొత్తగా మరో మాజీ మంత్రి ఉచ్చు బిగిస్తూ ఉంది. ఎవరా మంత్రి?
నెల్లూరు జిల్లాలో క్వార్ట్జ్ అక్రమ కేసులో ఆల్రెడీ అరెస్ట్ అయి జైలు జీవితం గడుపుతున్న కాకాణి గోవర్ధన్ రెడ్డి ఈ కేసులో ఏ ఫోర్గా ఉన్నారు. సరే, ఆయన ద్వారా మిగతా వాళ్ళని విచారణ చేస్తున్న ప్రక్రియలో భాగంగా టూ డేస్ క్రితం బి శ్రీకాంత్ రెడ్డి అని ఒక అతన్ని నిందితుడిని అదుపులోకి తీసుకొని హైదరాబాద్ నుంచి విచారణ చేశారు. ఆయన ద్వారా సంచలనమైన విషయాలు వెలుగులోకి వచ్చింది ఏంటంటే, కాకాణి గోవర్ధన్ రెడ్డితోటి మాజీ మంత్రివర్యులు Anil Kumar Yadav plus B Srikanth Reddy వీళ్ళంతా ఒక ముఠాగా ఏర్పడి నెల్లూరు జిల్లాలో క్వార్ట్జిని అక్రమంగా సంపాదించారు, విదేశాలకి తరలించారు అని చెప్పి సంచలన విషయాలు ఆయన వెలుగులోకి తీసుకొచ్చాడు. ఆయన చెప్పిన అంశాలు ఏంటంటే, ఇంతకు ముందు మనం చూసినట్టయితే నెల్లూరు జిల్లాలో కాకాణి గోవర్ధన్ అనే అతను ఒక టీము, అనిల్ కుమార్ అనే యాదవ్ అనే అతను ఒక టీము, ఇద్దరికి పెద్దగా పడేది కాదు, సఖ్యత లేదు అని ఒక ఫీల్ ప్రజల్లో ఉంది. ఇప్పుడు ఆశ్చర్యం ఏంటంటే ఇద్దరు కలిసి జాయింట్ వెంచర్తో అక్రమంగా క్వార్ట్జిని విదేశాలకు తరలించారు. అందులో ఈ అదుపులోకి తీసుకున్న శ్రీకాంత్ రెడ్డి అనే అతను అనిల్ కుమార్ యాదవ్కి ముఖ్య అనుచరుడు, ఈ బిజినెస్లో పార్ట్నరు. అయితే నెల్లూరులో జనరల్గా ఏంటంటే క్వార్ట్జీ ఎక్కువ ఉంటుంది, నెల్లూరు, ప్రకాశం ఆ జిల్లాల్లో. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో రుస్తుం మైన్స్ అని ఒక మైన్స్ నుంచి అక్రమంగా, అంటే ప్రభుత్వ భూముల్లో కావచ్చు, ఆ చుట్టుపక్కల ఆనుకొని ఉన్న ఎస్సీ ఎస్టీ కులాలకి సంబంధించిన భూములు కావచ్చు, రకరకాల ఏరియాస్లో పర్మిషన్ లేకుండా, లైసెన్స్ లేకుండా ఈ క్వార్ట్జిని తవ్వేసి దాన్ని చెన్నై పంపించి, చెన్నై నుంచి చైనాకు పంపించారు. దీని ద్వారా ప్రతి నెల నలభై కోట్ల రూపాయలు పర్ మంత్ ఫిక్స్డ్,
అసలు క్వాజ్ కాస్ట్ ఎంత ఉంటుంది సార్ టన్నుకి?
దానికి వస్తా నలభై కోట్ల రూపాయలు ఫిక్స్డ్ తాడేపల్లి ప్యాలెస్కి పంపించినట్టుగా నిర్ధారణ తేలింది పర్ మంత్.
అంటే ఈ తీగ లాగుతూ ఉంటే మళ్ళీ తాడేపల్లికి లింకులు కనిపిస్తూ ఉన్నాయి అనేది ఇక్కడ సారాంశం. అయితే అందరికీ అర్థం కాని మీరు అడిగారు కదా క్వార్ట్జ్, ఈ క్వార్ట్జ్ అంటే ఏంటి, దీని కాస్ట్ ఏంటి, దీనికి ఇంత ప్రత్యేకత ఏంటి అన్న విషయాన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఈ క్వార్ట్జ్ జనరల్గా ఇండస్ట్రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ పర్పస్లో ఎక్కువ వాడతారు. మరి ముఖ్యంగా ఇతర కంట్రీస్లో అత్యధికంగా వినియోగంలోకి క్వార్ట్జ్ వాడుతున్న దేశం ఉంది అంటే చైనా, తర్వాత యుఎస్ఏ. మన ఇండియాలో గుజరాత్లో ఎక్కువ క్వార్ట్జ్ కన్జంప్షన్ ఉంటుంది. ఈ క్వార్ట్జ్ అనే మినరల్ కాస్ట్లీ మినరల్గా చెప్పవచ్చు. దీన్ని ఇండస్ట్రీస్ అంటే for example electronic industries, semiconductor industries, glass manufacturing industries, refractories, ఇటువంటి రకరకాల ఇండస్ట్రియల్ పర్పస్గా వాడేది క్వార్ట్జ్. కాబట్టి దానికి కాస్ట్ ఎక్కువ. అయితే ఇప్పటివరకు ఇది వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే కాకాణి గోవర్ధన్ రెడ్డి ద్వారా క్వార్ట్జ్ ఈ అక్రమ ఈ సంపాదన రెండు వందల యాభై కోట్లు అన్నారు. రెండు వందల యాభై కోట్లు అనేది ప్రభుత్వానికి రావాల్సిన సెస్ రూపంలో రావాల్సిన సొమ్ము కింద మాత్రమే అది లెక్క.
వాళ్ళు దోచుకున్న దాని మీద సెస్ విధిస్తే అంత వస్తుంది,
రెండు వందల యాభై కోట్లు రెండు వందల యాభై కోట్లు అని ప్రచారంలోకి వచ్చిందే ప్రభుత్వానికి రావాల్సిన సెస్ రూపంలో రెండు వందల యాభై కోట్లు.
సెస్ మాత్రమే.
అసలు వాల్యూ చూస్తే మీరు గూగుల్లో చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ క్వార్ట్జ్ ఒక టన్ను ఐదు లక్షల నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది.
అబ్బా, చాలా ఖరీదైంది.
బాగా కాస్ట్లీ, ఎందుకంటే ఇండస్ట్రియల్ పర్పస్ యూజ్ ఎక్కువ ఉంటుంది దానికి. రేర్లీ అవైలబుల్ మినరల్ ఆంధ్రప్రదేశ్లో ఈ పరిసర ప్రాంతాల్లోనే దొరుకుతుంది. రెండోది, వీళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఇప్పటివరకు తేల్చిన అంశం ఏంటంటే sixty three thousand three hundred seventeen metric tons వీళ్ళు అక్రమంగా తవ్వేశారు. Sixty three thousand tons.
అది కూడా శాస్త్రీయంగా జరిగిన లెక్క అంటారు, నామమాత్రపు లెక్క.
నేను preliminary preliminary vigilance investigation report. So ఇప్పటి వరకు వెలుగులోకి వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ సైదాపూర్ అనే ఒక మండలంలో ఒక్క మండలంలో యాభై ట్రక్కులు పర్ డే ఈ క్వార్ట్జ్ బయటికి వెళ్ళేది. ఎంత ఒక్క మండలం చూసుకుంటే
అంటే యాభై ట్రక్కులు అంటే సుమారుగా పదిహేను వందల టన్నులు
ఈ ఒక్క మండలానికి అంటే ఆ విధంగా ఎన్ని మండలాల్లో ఎంత వేల టన్నుల క్వార్ట్జ్ బయటికి తీశారు. అది చెన్నై. సరే, శ్రీకాంత్ రెడ్డి చెప్పిన విషయాలు ఏంటంటే వీళ్ళందరూ ఒక జాయింట్ వెంచర్గా తీసుకొని వసూలు చేశారు తవ్వకాలు, ఒకటి నంబర్ వన్. నంబర్ టూ, ఇందులో ఇంకొకటి ఏంటంటే నీకు లైసెన్స్ ఉన్నా లైసెన్స్ లేకపోయినా ఈ పరిసర ప్రాంతాల్లో ఎవడన్నా క్వార్ట్జ్ మైనింగ్ కనుక చేస్తుంటే టన్నుకు ఏడు వేల నుంచి పదివేల రూపాయలు వీళ్ళకి కప్పం కట్టాల్సింది.
లంచం, అంతే, లంచంగానే.
ఏడు వేల నుంచి పదివేల వరకు. నీకు లైసెన్స్ ఉన్నా పర్వాలా లేకపోయినా పర్వాలా, ఈ బ్యాచ్కి మాత్రం ఆ టన్నుకి ఇంత పేమెంట్ చేయాల్సిందే. ఈ పేమెంట్ అంతా కలెక్షన్ చేయడానికి పేమెంట్ ఏజెంట్స్, ఒక ఎంప్లాయీసు, దానికి ప్రధానంగా ఒక ఆఫీసు సెటప్, ఇవన్నీ పెట్టుకొని అక్రమంగా విపరీతంగా కమాయించారు.
సేమ్ మీకు లిక్కర్ మాఫియా లేక క్వార్జ్ మాఫియా అని కూడా క్రియేట్ చేశారు.
ఇది ఒక పెద్ద సేమ్ అదే ఎట్లయితే స్కీమ్ చేశారో, స్కామ్ చేశారో, ఇది కూడా అదే మాదిరి తాడేపల్లికి నలభై కోట్లు ఇచ్చినట్టుగా శ్రీకాంత్ రెడ్డి అదుపులోకి తీసుకున్నప్పుడు విచారణలో వెలుగులోకి వచ్చింది.
అయితే దానికి అనిల్ కుమార్ యాదవ్ ఇందులో ఒక పార్ట్నరు. వీళ్ళంతా ఈ రకంగా తయారు చేస్తే శ్రీకాంత్ రెడ్డి రోల్ ఏంటంటే వీళ్ళందరినీ పర్యవేక్షించడం, ఆయనకి టన్నుకు వెయ్యి రూపాయలు ఇస్తారంట. ఈ అక్రమంగా సంపాదించిన సొమ్ముతో వీళ్ళు ఏం చేశారు, యథావిధిగా లిక్కర్ స్కామ్స్తో ఎట్లయితే చేశారో నాయుడుపేట దగ్గర లేదా గూడూరు దగ్గర ఒక వంద ఎకరాలు యాభై ఎకరాల్లో వెంచర్స్ చేయటం, దాని మీద మళ్ళీ పైసలు కమాయించడం నంబర్ వన్. నంబర్ టూ, హైదరాబాద్లో తుర్కయాంజులు మళ్ళీ ఇంకొక దగ్గర వెంచర్స్ చేయటం, దాని మీద కమాయించటం, ఇట్లా అన్నింటినీ రియల్ ఎస్టేట్ పెట్టుబడుల్లో పెట్టి అత్యధికంగా మనీ సంపాదించారు అనేది వెలుగులోకి వచ్చింది. అంటే అనిల్ కుమార్ కీ రోల్ ఇందులో పోషించాడు అనేది ఒక వార్త ప్రధానంగా వెలుగులోకి వచ్చింది. దానివల్ల eight hundred ninety four crores సంపాదించారు ఒక ఒకరి వాటా అనేది ఇప్పుడు వెలుగులోకి వచ్చింది.
Anil Kumar వాటా మాత్రమే తొమ్మిది వందల కోట్లు సుమారుగా,
సుమారుగా అంత పెద్ద ఎత్తున ఒకరి వాటా ఉంటే Preliminary investigation.
ప్రాథమిక అంచనా మాత్రమే ఇది.
మరి ఇందులో కాకాణి గోవర్ధన్ రెడ్డి పార్ట్నరు, ఇప్పుడు అదుపులోకి తీసుకున్న శ్రీకాంత్ రెడ్డి పార్ట్నరు, అనిల్ కుమార్ యాదవ్ ఒక పార్ట్నరు. అనిల్ కుమార్ యాదవ్ గతంలో నోరు అడ్డు అదుపు ఆజ్ఞ లేకుండా మాట్లాడి విచ్చలవిడిగా మాట్లాడాడు, అది ఒకటే ఆయన చేసిన తప్పు అని అనుకున్నాం మనం. కానీ ఈ అక్రమ ఆర్జనలో, క్వార్జీ అక్రమ తవ్వకాల్లో, అక్రమ రవాణాలో ఇక్కడ ఇంకొక విషయం ఉంది. ఇది ఓన్లీ మీరు క్వార్జీ అక్రమ తవ్వకాల గురించి మాట్లాడుతున్నారు. మరి అక్రమ తవ్వకాల్లో భాగంగా ఈ బ్లాస్టింగ్ మెటీరియల్, జెలటిన్ స్టిక్స్ కావచ్చు, బ్లాస్టింగ్ మెటీరియల్ అక్రమంగా పర్చేజ్ చేయటం నేరం, అక్రమంగా నిల్వ ఉంచటం నేరం, అక్రమంగా బ్లాస్టింగ్ మెటీరియల్ వాడటం నేరం. రెండో అంశం, చుట్టుపక్కల ఉన్న ఎస్సీ ఎస్టీ వాళ్ళని కూడా బెదిరించి వాళ్ళ పొలాలు లాక్కోవటం ఇంకొకటి నేరం. కాకాణి గోవర్ధన్ రెడ్డి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదైంది ఇదే సబ్జెక్ట్లో. సో ఈ విధంగా అద్దు అదుపు లేకుండా క్వార్జీని తవ్వుకొని ఇట్లా తీసుకోవటం ఒకటి, రెండోది టన్ను కింద అని చెప్పి లంచాలు తీసుకోవటం ఒకటి, ఇదంతా కూడా చైనాకి వెళ్ళింది. ఇక్కడ ఇంకొక అంశం, ఇంత పెద్ద అమౌంట్లో అక్రమ సంపాదనే కాకుండా అధికార దుర్వినియోగమే కాకుండా ఈ అమౌంట్ విదేశాలకు కూడా వెళ్ళింది వేరే ఇన్వెస్ట్మెంట్ రూపంలో. కాబట్టి ఈ పెద్ద స్కామ్లో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయిన ఆశ్చర్యపోని అవసరం లేదు. అయితే
మనీ లాండరింగ్ జరిగితే ఈడీ ఇన్వాల్వ్ అవ్వాల్సి.
ఇన్వాల్వ్ అవ్వాల్సి, ఎందుకంటే పిఎంఎల్ఏ అట్రాక్ట్ అవుతుంది. అయితే అదుపులోకి తీసుకున్న శ్రీకాంత్ రెడ్డి ఇచ్చిన వివరాల ప్రకారంగా ఎప్పుడైనా ఏ క్షణమైనా అనిల్ కుమార్ యాదవ్ మాజీ మంత్రి అరెస్ట్ అవటానికి అవకాశం ఉంది అని ఒక వాదన గట్టిగా చక్కర్లు కొడతా ఉంది. అయితే ఇంకొక వార్త కూడా వినిపిస్తా ఉంది, ఆల్రెడీ అరెస్ట్ అవుతాడు అని ఆయనకు కూడా తెలుసు కాబట్టి ఆయన ఆల్రెడీ విదేశాలకి పారిపోయాడు అని కూడా ఒక వార్త వినిపిస్తా ఉంది.
అనిల్ కుమార్ యాదవ్.
ఎస్, ఇది కూడా వినిపిస్తా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా జైలు బాట పడుతున్నారు, కొంతమంది జైలు బాట పట్టవలసి వస్తుందని చెప్పి పరారీలో ఉంటున్నారు, కొంతమంది విదేశాలకి చెక్కేస్తున్నారు, చెక్కేసే ప్రయత్నం చేస్తున్నారు, కొంతమంది హాస్పిటల్స్ పాలవుతున్నారు. కాబట్టి ఈయన కూడా ఈ నేరం ఈయన మెడకు చుట్టుకుంటది. ఒకవేళ అనిల్ కుమార్ యాదవ్ కనుక అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుంటే మరి ఎవ్రీ మంత్ బిగ్ బాస్కి వెళ్ళిన ముడుపుల విషయంలో అది అటు చేసి ఇటు చేసి తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ తిరిగే అవకాశం ఇది కూడా స్పష్టంగా కనిపిస్తా ఉంది. సో ఇది చిన్న విషయం కాదు, చిన్న అక్రమం కాదు, ఇది ఒక పెద్ద స్కాములో ఇది ఒకటే అని చెప్పక తప్పదు.
మీకు గతంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న అప్పటి ఒక ఎమ్మెల్యే ఒక ఆయన ఈ క్వార్జ్లో అక్రమ సంపాదనలో అనిల్ కుమార్ యాదవ్ వాటా ఉంది. అనిల్ కుమార్ కాకాని గోవర్ధన్ రెడ్డి ద్వారా సజ్జల రామకృష్ణారెడ్డికి ముడుపులు అందాయి అన్న ఆరోపణలు కూడా చేశారు ఆయన.
సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా బిగ్ బాస్కెల్ని ఇప్పుడు సింపుల్గా అర్థమయ్యే భాషలో చూద్దామండి. Sixty three thousand three hundred seventeen metric tons into six lakhs per ton అంటే thirty six thousand crores.
Thirty six thousand crores అంటారా?
ఇప్పటి వరకు ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో ఈ అంచనాల ప్రకారం మనకి వెలుగులోకి వచ్చిన అంశం. ప్లస్ ప్లస్ దీంతో పాటుగా ఈ ఎవడైతే తవ్వకాలు చేసుకుంటున్నాడో అది అక్రమం కావచ్చు, సక్రమం కావచ్చు, టన్నుకు ఏడు వేల నుంచి పదివేలు, ఇది మళ్ళీ సపరేట్, ఇది మళ్ళీ ఎక్సెస్. సో ఈ విధంగా చూసినప్పుడు మనం ఇది ఒక భారీ కుంభకోణాల్లో ఇది ఒకటని ఖచ్చితంగా వెలుగులోకి వస్తాం.
అంటే మీరు చెప్పే లెక్క ప్రకారం సుమారుగా అరవై వేలు డెబ్బై వేల కోట్ల రూపాయలు తేలింది ప్రిలిమినరీగా.
ఇప్పటికే అనిపిస్తుంది ప్రైమా ఫేసి వీళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం మనకి వెలుగులోకి వస్తూ ఉంది. ఇంకా ఇన్ డెప్త్లోకి వెళ్ళినప్పుడు అనిల్ కుమార్ యాదవ్ని విచారణలోకి తీసుకున్నప్పుడు ఇంకా ఏ రూపంలో ఇంకా అడిషనల్గా ఏం వచ్చినాయి అనేది తెలియవలసి ఉంది.
సరే, ఇప్పుడు ఈ ఇన్ని దుర్మార్గాలు, అక్రమాలు, దోపిడీలు చేశారు వీళ్ళు గత పాలనలో. సుమారుగా వీళ్ళందరూ కలిపి ఒక నాలుగు వందల మంది ఉండుంటారు. వీళ్ళందరి మీద కేసులు నిరూపమయ్యి జైల్లో పెట్టాల్సి వస్తే వాళ్ళు సపరేట్గా పెద్ద సబ్ జైలు కట్టాల్సిన పరిస్థితి వచ్చేటట్టు.
ఇక్కడ ఇంకొక విషయం, ఇట్లా రోజుకొక స్కాము, రోజుకొక అక్రమం, రోజుకొకరు జైలు, రోజుకొకరు అరెస్టు, ఈ ప్రక్రియ మనం చూసినట్టయితే అసలు దీనికి ఒక సపరేట్ వ్యవస్థను నెలకొల్పాల్సిన అవసరం ఉంది ఫస్ట్. ఎందుకంటే రెగ్యులర్గా రొటీన్గా చేసే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కానీ పోలీసులు కానీ టైం స్పేర్ చేసే పరిస్థితి లేదు. దీనికి ఒక సపరేట్ విజిలెన్స్ వ్యవస్థను పెట్టి, సపరేట్ సిస్టమ్ పెట్టి, సపరేట్ జైల్స్ కూడా పెట్టాల్సిన అవసరం ముందు ముందు వస్తుందో అని అన్న అభిప్రాయం కలుగుతూ ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున డైలీ వెలుగులోకి వస్తూ ఉంటే ఎన్ని అని ఇన్వెస్టిగేషన్ చేయరు, చేయగలరు, ఎంతకాలం ఇది పడుతుంది అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఇది ఒక పెద్ద ఛాలెంజ్ అండి ప్రభుత్వానికి.
నాలుగు సపరేట్ కోర్టులు, నాలుగు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీములు పెడితే కానీ సంవత్సరంలోపు ఎన్ని తేలవు.
ఎస్ ఎస్ లేకపోతే ఎంత టైం పడుతుందో కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడిప్పుడు రోజుకొకటి వస్తుంటే ఇక ముందు ఎన్ని వస్తాయో కూడా తెలియని పరిస్థితి కదా.
చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు ఇసుక వచ్చింది బయటికి, అది కూడా వేల కోట్లే, వేల కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది. క్వార్జ్లో వేల కోట్ల దోపిడీ, మద్యం కేసులో కూడా వేల కోట్లే, లక్ష కోట్లు దాటినట్టు ఉంది అది. అది కాకుండా భూములు భూముల కేసు ఒకటి ఉంది. ఇప్పుడు ఈ నాలుగు వ్యవస్థలని, నాలుగు కార్యక్రమాలను ఇన్వెస్టిగేషన్ చేయాలంటే నాలుగు స్పెషల్ కోర్టులు పెట్టాల్సింది.
ఇక్కడ ఇంకొక అంశం ఉంది, ఒక్కొక్క కేసులో డెప్త్కి వెళ్తా ఉంటే అది అంతం లేకుండా పోతుంది. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ లిక్కర్ స్కామ్ తీసుకుందాం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఈయన ద్వారా వెలుగులోకి వచ్చింది ఏంటంటే తుడా, తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన వెహికల్స్, ఫండ్స్, ఎంప్లాయీస్ లిక్కర్ స్కామ్లో వాడారు. మరి దీనికి దానికి మళ్ళీ లింక్ వచ్చేసింది. సో ఈ విధంగా ఒక్కొక్క కేసులో డెప్త్కి వెళ్తా ఉంటే ఇంకెంత దూరం వెళ్తుంది, ఇంకెంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, ఇంకెంత అమౌంట్ బయటకు వస్తుంది, అది కూడా కొత్త కొత్తది మలుపులు తిరుగుతున్న విషయం మనం చూస్తున్నాం.
మద్యం వ్యాపారంలో లక్ష కోట్లు దాటితే అవినీతి, క్వార్జ్లో కూడా సుమారుగా అరవై డెబ్బై వేల కోట్ల రూపాయలు దాటిందని, వీటన్నిటిని ఇన్వెస్టిగేషన్ చేయాలంటే నాలుగు స్పెషల్ టీంలు పెట్టి నాలుగు స్పెషల్ కోర్టులు పెట్టి త్వరితగతిన విచారణ చేస్తే తప్ప ఇవి తేలే అవకాశం లేదంటూ అద్భుతంగా విశ్లేషించిన కొత్త రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.